హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను తెలంగాణ స్టైల్లో పచ్చిమిరపకాయ పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయ పచ్చడికి వచ్చేసి మనం ఫస్ట్ పెనంలో ఆయిల్ పోసుకొని ఫస్ట్ అయితే మనం పచ్చిమిరపకాయలను సగంగా సగానికి కట్ చేసి మనము ఈ పచ్చిమిరపకాయలను బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో మనం జీలకర్ర అనేది మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయాలి. ఎందుకంటే జీలకర్ర బాగా డైజెషన్కి యూజ్ అవుతుంది. సో మనం ఎవ్రీ కర్రీలో జీలకర్ర అనేది ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటా ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ టమాటా ముక్కల్లోనే మనము ఉప్పు పసుపు వేసుకోవాలి. ఎందుకంటే ఈ టమోటా ముక్కలలోనే మనము ఉప్పు పసుపు యాడ్ చేసుకుంటే పచ్చడి మరింత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఒక మిక్సీ జార్లో వచ్చేసి మనము ఈ పచ్చిమిరపకాయల్ని వేయించుకున్న పచ్చిమిరపకాయల్ని వేసుకొని చింతపండు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఎందుకంటే తర్వాత టమోటాలు ఆనియన్స్ వేసిన తర్వాత చింతపండు మెదగదు. సో పచ్చిమిరపకాయలు వేసుకున్నప్పుడు చింతపండు వేసుకొని అది మెదిగిన తర్వాత మనము ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసుకొని మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టుకున్న తర్వాత మనం టమోటాలు వేసుకొని మిక్స్ పట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చడి అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి వచ్చేసి మనము వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని ఇంత నెయ్యి పోసుకొని తింటే కనుక మస్తు ఉంటుంది. చాలా బాగుందని నేను మాటలు చెప్పలేను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పచ్చడి ఎలా ఉందనేది మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. పచ్చడి అయితే కనుక మనకు ఎన్ని వెరైటీస్ ఆఫ్ కర్రీస్ చేసుకున్నా కూడా ఇంత పుల్ల పుల్లగా, ఇంత ఇంత కారకారంగా ఏదన్నా తినాలనిపించినప్పుడు, మనకు జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి చేసుకొని తినండి, మస్తు ఉంటుంది. మీరే చెప్తారు అంత బాగుందన్నమాట ఈ పచ్చడి తెలంగాణ స్టైల్లో. ఖచ్చితంగా మీరు ట్రై చేసేసి ఎలా ఉందనేది మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. పచ్చడితోనే మనం ఎక్కువగా అన్నం కూడా తినచ్చు, అంత బాగుంది. ఇంకేం సైడ్ డిష్లు ఏం లేకుండా మనం ఈ పచ్చడితోనే అన్నం తినేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.